హాయ్ దోస్తులు, మా ఆడబిడ్డ వచ్చింది, మహాలక్ష్మి మా బావి దగ్గరికి వచ్చింది.
హాయ్ దోస్తులు, హాయ్. ఏం చెప్ ఏం చేస్తావు వదినే నా కోసం?
మీకోసం ఏం చేయాలి?
గేగులు తవ్వుదాం అనుకుంటే కానీ గేగులు వెళ్ళకపోయాయి.
బాయలే.
ఇంకా మా వదిన పాటలు అయితే మంచిగా పాడుతుంది ఫ్రెండ్స్. నా కోసం ఒక లైన్ పాట పాడు వదినే.
ఏం పాట పాడాలబ్బా, ఏదనుకుందాము?
అందుకో ఏదన్నా ఒకటి. మా సత్తమ్మ వదినే పాటలు అయితే ఏకదం పాడుతుంది ఫ్రెండ్స్.
కలువ పోదానొస్తారమ్మా, కలువ పోదానొస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే కలువరండమ్మా, కలువ పోదానొస్తారమ్మా.
హాయ్.
దూరం భుషాలున్నదమ్మా, దూరం భుషాలున్నదమ్మా, దూగి నడిచేటి వారైతే కలువరండమ్మా, దూరం భుషాలున్నదమ్మా. నడమ దొంగల బాయేమమ్మా, నడమ దొంగల బాయేమమ్మా, మీ వద్ద ఏమన్నుంటే తీసి రండమ్మా, నడమ దొంగల బాయేమమ్మా. ఒడి పీలిచానున్నదమ్మా, ఒడి పీలిచానున్నదమ్మా, వంగి కలిసేటి వారైతే కలువరండమ్మా, ఒడి పీలిచానున్నదమ్మా.
ఓడిపీలి షాలుంటే మాతోటి కాదమ్మా.
అది పాట, ఆడబిడ్డల పాట.